Praise the lord. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుకే చెల్లునుగాక. దేవుని మహాకృపను బట్టి తన కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినంలోకి మనల్ని నడిపించిన దేవుణ్ణి స్తుతిస్తూ మహిమ పరుస్తున్నాను. కనుక మరొక దినాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఎంతగానో స్తుతించాలి. కనుక స్తుతించడానికి మనకు దేవుడు మంచి అవకాశాన్ని, ఆధిక్యతను, తన కృపను, తన కాపుదలను, తన యొక్క ప్రేమను మనకు వెల్లడిపరుస్తూ తన యొక్క ప్రేమను మన పట్ల ఎటు విధంగా తాను కనపరుస్తున్నాడో గ్రహించడానికి మనకు దేవుడి పరిశుద్ధ గ్రంథాన్ని మనకి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమించడమే కాదు, ఆయన నీ కోసం తన ప్రాణాన్ని పెట్టి ఆయన తన ప్రేమను వెల్లడిపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మరి ప్రేమను వెల్లడిపరిచిన దేవుడైతే నీ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు, ఉచితంగా పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. ఉచితంగా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్న నీవు ఆ దేవునికి ఏమైనా తిరిగి ఆయనకు ఇచ్చావా? ఆ దేవాది దేవునికి నువ్వు ఇవ్వాల్సిన మహిమను కానీ, ఆయనకి ఇవ్వాల్సిన ఘనతను కానీ, తనకి ఏదైతే నువ్వు ఇవ్వాలని ఆశపడుతున్నావో వాటిని సంపూర్ణంగా ఇచ్చావా? ఒకవేళ ఇవ్వలేదు అంటే ఆ దేవుడు నీ కోసం చేసిన సిలువ బలియాగం ద్వారా తిరిగి నువ్వు ఆయనకు ఏమీ ఇవ్వలేదు అని చెప్పేసి నువ్వు గ్రహించాలి. ఒకవేళ ఇవ్వకుండా ఉన్నావు అంటే నీ యొక్క కృతజ్ఞత ఎలా ఉందో నువ్వు ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి. కానీ ఒక నిజమైన క్రైస్తవుడు కావచ్చు, నిజమైన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి దేవుడు తనకి ఏదైతే ఇచ్చాడో దానికి కృతజ్ఞతగా అటువంటి దానికంటే అతి శ్రేష్టమైనది ఒక క్రైస్తవుడు దేవునికి ఇవ్వడానికి ఇష్టపడతాడు. మరి క్రైస్తవుడిగా పిలువబడుతున్నావు, క్రైస్తవురాలు అని చెప్పుకుంటున్నావు, మరి నీ ప్రేమ ఇతరులకు పంచిపెడుతున్నావా? ఇతరులకు నీ యొక్క ప్రేమను విలువైనదిగా ఎంచి ఇస్తున్నావా? లేకపోతే ఎందుకులే వారికి ఇస్తే మనకేమైనా ఉపయోగం ఉందా, వారికి మనం ఇచ్చి ఏమైనా జీవితంలో అయినా సంపాదిస్తామా అన్న నిర్లక్ష్య ధోరణి చేతే మాటలు వింటున్నైతే జాగ్రత్తగా విను. నీవు ఏదైతే ఇస్తావో దాన్నే తిరిగి పొందుకుంటావు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఒకవేళ ఇప్పటి వరకు నీ వారికి ప్రేమను నువ్వు ఇవ్వలేదేమో, నీవు నమ్మిన వారికి, నువ్వు ప్రేమించిన వారికి నువ్వు అటువంటి ప్రేమను ఇవ్వకుండా ఉన్నావు అంటే నిజంగా నిన్ను నీవు మోసపుచ్చుకుంటున్నావు అని అర్థం. ఎందుకంటే నిజంగా ఎవరైతే ప్రేమిస్తారో ఆ వ్యక్తి హృదయ అంతరంగాల నుంచి తమ ప్రేమను వెల్లడిపరుస్తారు. తమ మనస్సులో ఏదైతే ఉందో దాన్ని వారు చూపించడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికి నిజమైన క్రైస్తవుడు కావచ్చు, నిజమైన ఆత్మీయతతో కలిగిన ఒక నిజమైన దేవుని భక్తుడు దేవుని ప్రేమను ఖచ్చితంగా కొనియాడతాడు. కొనియాడమే కదా, ఆ ప్రేమను ఇతరులకు పరిచయం చేసి దేవుని రాజ్య వ్యాప్తిలో తన వంతు తానుగా సహాయం చేస్తాడనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే జాగ్రత్తగా విను ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇస్తున్న కొన్ని అమూల్యమైన అతి శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాక్కులను వినడానికి సిద్ధంగా ఉండి నిర్లక్ష్యంగా ఉన్న ఆత్మను, సోమరిగా ఉన్న ఆత్మను, అలక్ష్యము చేసే ఆత్మను, అదేవిధంగా దేవుని వాక్యాన్ని వినకుండా పెడచెవిన పెట్టే ప్రతి చెవిటి దయ్యాన్ని యేసు నామంలో బంధిస్తున్నాం. అంధకార దయ్యాన్ని బంధిస్తున్నాం యేసు నామంలో. అయితే ఈరోజు దేవుడు మనతో ఏదైతే మాట్లాడదలిచాడో దాన్ని ఈ దిన వాగ్దానంతో కూడిన వాక్యంగా పొందుకొని God's words from heaven, పరలోకం నుంచి దేవుని వాక్కు అన్న కొత్త సిరీస్ని మనం ప్రారంభించిన మనము ఈ దిన వాక్యముతో కూడిన వాక్కును వినడానికి ప్రయత్నిద్దాం. చేతుల్లోకి తీసుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, విలువైన రక్తము చేత యేసుక్రీస్తు కార్చిన పరిశుద్ధమైన యవ్వన రక్తము చేత కొనబడిన సంగమా, దేవుని ప్రజలారా, దేవుడు నీకు కొన్ని విషయాలు చెప్పాలి ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు నీకు చెప్పాలి అని. కానీ ఆశపడి వినడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ సిద్ధంగా లేవు అంటే నీలో విశ్వాసము సరిగా లేదు అని అర్థము. దేవుని పట్ల నీకు ఉండాల్సిన గౌరవం కూడా లేదని నువ్వు గ్రహించాలి. అయితే ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, నీ ప్రేమ ఉప్పు వేసినట్టుగా రుచి ఉండాలి. నీ ప్రేమ మర్యాదగా మాట్లాడదు, నీ ప్రేమ డంబములాడదు, అది అన్నిటినీ సహిస్తుంది, అది అన్నిటినీ భరిస్తుంది, అది ప్రేమను చూపిస్తుంది, మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉత్తమం. చూడండి ఎంత గొప్ప దేవుడు అండి పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము God's word from heaven అన్న అంశంలోకి దేవుడు నడిపిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13:15లో ఈ విధంగా చెప్పబడుతుంది. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును, వీటిలో శ్రేష్టమైంది ప్రేమ. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ కొన్ని విలువైన మాటలను వారికి అందిస్తూ వారిని దేవునికి మరింత సమీపంగా చేరువ చేస్తున్నట్టుగా మనం గ్రహించాలి. అయితే ప్రతి క్రైస్తవ జీవితంలో ఈ మూడు అతి శ్రేష్టమైనది విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. కానీ ఈ మూడింటిలో అతి శ్రేష్టమైనది మనకేమైనా ఉందియా అని మనము వెతుకులాడినట్లయితే, దాని గురించి ప్రయత్నించినట్లయితే మన చేతుల్లోకి వస్తుంది అది దేవుని యొక్క వాక్యము. ఎప్పుడైతే వాక్యాన్ని ప్రేమతో స్వీకరిస్తావో, ఎప్పుడైతే ప్రేమతో ఈ యొక్క వాక్యాన్ని అంగీకరిస్తావో, నీ జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ప్రారంభించాడు నువ్వు గ్రహించాలి. కనుక నిర్లక్ష్యంగా ఇంకెంతకాలం ఉంటావు? దేవునికి ప్రార్థన చేయడం, దేవునికి వాక్యాన్ని ధ్యానించడం, దేవునితో సహవాసంలో రొట్టె విరుచుట ప్రార్థన సహవాసం అందులో నువ్వు ఉండకపోతే ఆ ప్రేమకు నువ్వు విలువిచ్చిన వాడవవుతావా? అయితే ప్రియ దేవుని బిడ్డ విను, ఇక్కడ కొన్ని మాటలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, అందులో శ్రేష్టమైనది ప్రేమయే. మరోజు దేవుని ప్రేమను పొందుకున్నావా? ఈ లోక సంబంధమైన ప్రేమకు చోటిచ్చావా? అయితే విను, ఈ లోక సంబంధమైన ప్రేమ నిన్ను దేవునికి దూరం చేస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన ప్రేమ దేవునికి దగ్గరగా చేసి నీ జీవితాన్ని కట్టుతుంది అంటే ఎటువంటి సందేహం లేదు. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా విను. దేవుడి ఉదయం నీకు ఇస్తున్న వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13:13లో దీనిలో మూడు నిలుస్తాయి, శ్రేష్టమైనది ప్రేమ. చూడండి, ఈ మూడు చాలా విలువైనవి క్రైస్తవ జీవితంలో. ప్రేమ, అదేవిధంగా నిరీక్షణ, విశ్వాసము. వీటిలో నిలిచేది మాత్రం ప్రేమే. నిజమేనండి, ప్రేమ ఎంత గొప్పది అంటే దేవుడు ఏ పని అయితే చెప్తాడో ఆ పని చేసే వారిని ఆ ఆత్మ ముందుకు నడిపిస్తుంది అని నువ్వు గ్రహించాలి, నేను గ్రహించాలి. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు ఇవ్వాల్సింది ఆల్రెడీ కల్వరి సిలువలో ఇచ్చేసాను. ఏమిచ్చాడు దేవుడు నీ కోసం అంటే తన ప్రాణాన్ని ఇచ్చి ఆయన నిన్ను కొనుక్కున్నాడు, నన్ను కొనుక్కున్నాడు. మరి కొనబడిన వారమైన మనము అంబులు చేయడానికి వచ్చిన వారితో దేవుడు ఏ విధంగా మాట్లాడతాడో నువ్వు తెలుసుకోవాలి. దేవుని ప్రజలతో ఒకలాగా మాట్లాడతాడు, దేవుని సేవకులతో ఒక మాట్లాడతాడు. కనుక ఈరోజు నీ జీవితంలో ఏ విషయంలో కృంగిపోయి కుమిలిపోయి ఈ మాటలు వినడానికి నువ్వు సిద్ధపడ్డావో, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుడు ఎందు నిమిత్తం నడిపించాడు, అది నువ్వు సఫలత పొందుదువుగా చేస్తున్నాము. అంతేకాకుండా ప్రభువా, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామా, ప్రతి ప్రార్థన ఆలకించండి. 3000 చిల్లర దాటిపోయింది ప్రభువా. ఈ యొక్క లైవ్ విషయంలో అడ్డు ఆటంకాలు వచ్చాయి, కానీ దేవుని మహాకృపను బట్టి లైవ్ను దేవుడు తీయడానికి కృపనిచ్చాడు. కనుక ఈరోజు ఆలస్యం చేయకుండా మూడు విషయాల్లో మొదటి విషయాన్ని మనం ధ్యానించుకుందాం. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ మూడు శ్రేష్టమైనవే, కానీ అందులో అతి శ్రేష్టమైంది ఎవాంజలిన్. ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని ప్రేమ ఎంత అద్భుతమైందంటే ఆ ప్రేమ చివరి వరకు నిలుస్తుందట, ఆ ప్రేమలో దయ ఉంటుందట, ఆ ప్రేమ ఉప్పొంగదు, ఆ ప్రేమ అమర్యాదగా మాట్లాడదు, అది శాశ్వత కాలం ఉంటుంది, అది డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, త్వరపడదు, అమర్యాదగా మారదు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ప్రేమ కావాలా? అయితే పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. దేవుని ప్రేమను పొందుకోవాలా? అయితే వ్యక్తిగతంగా ప్రార్థనలో కన్నీటితో ప్రభు పాదాలు తడుపు. వీటన్నిటికి మించి దేవుని భద్రత నీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మనకు అందించిన ఆ వర్తమానాల్లో అతి శ్రేష్టమైన వర్తమానము ప్రేమయే అతి శ్రేష్టమైనది. అతి శ్రేష్టమైన ప్రేమను పొందుకున్న మనము దాన్ని దేవుడికి ఎంతైనా పరిచయం చేయాలి. ఎందుకంటే దేవుడు కాగల జనులు ధన్యులు, యెహోవా కోసం కనిపెట్టేవారు నూతన బలం పొందుతారు అని వాక్యపు వాగ్దానాలు మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది పిల్లలైతే ఈ ఉదయకాల సమయంలో నిన్ను అంగీకరించారో, నీ వాక్యాన్ని ధ్యానించారో, నీ ప్రేమను పొందుకున్నారో, యేసు నామమున అది జరుగును గాక తండ్రి. మీకు స్తోత్రం. మీరే కృప చూపించండి. Okay sir.
ప్రభువా మీకు వందనాలు అని చెప్పేసి దేవుని ప్రేమను కనుక మనం అర్థం చేసుకొని ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయాన్ని జాగ్రత్తగా ధ్యానించినట్లయితే అక్కడ శ్రేష్టమైన ప్రేమ యొక్క విలువను కానీ, ఆ ప్రేమకు దేవుడిచ్చిన ప్రియారిటీని కానీ మనం ధ్యానించుకున్నట్లయితే ఆ మూడింటిలో విశ్వాసం, నిరీక్షణ, ప్రేమలో దేవుడు అంగీకరించబడింది, దేవుడు ఆమోదముద్రంగా దాన్ని స్వీకరించింది ప్రేమ అని మనం గ్రహించాలి. కనుక ఆ ప్రేమ ఉప్పొంగదండి, ఆ ప్రేమ మర్యాదగా మాట్లాడదు, ఆ ప్రేమ డంబము పలకదు, ఆ ప్రేమ నిర్లక్ష్యంగా ఉండదు. దేవుడు అటు విధంగా నిన్ను కూడా చురుకైన వ్యక్తిగా, చురుకైన వ్యక్తురాలుగా నిన్ను మనస్ఫూర్తిగా నిలబెట్టాలని కోరుకుంటూ, ప్రేమ ఎంత శ్రేష్టమైందంటే అది అతి శ్రేష్టమైందని వాక్యం సెలవిస్తుంది. శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుడైతే ప్రేమిస్తున్నాడు బిడ్డ, కానీ ఆ దేవునికి తిరిగి నువ్వు ప్రేమిస్తున్నావా? ప్రేమించట్లేదు అంటే నిన్ను నువ్వు అబద్ధికుడికి చేసుకుంటున్నావు. సాతాను గాడి చేతుల్లోకి నిన్ను నువ్వు అప్పగించుకున్నావు. అయితే జాగ్రత్తగా దేవునితో మాట్లాడాడు. దేవుని వాక్యము నీతో ఏదైతే మాట్లాడిందో పరిశుద్ధాత్మకు అప్పగించుకొని ప్రార్థనలో గడుపు, వాక్య ధ్యానంలో గడుపు. Definitely God will provide you what you need to your home. కనుక దేవుడు నీ గృహానికి ఏదైతే అవసరం ఉందో, నీ గృహానికి ఏ మాటలు అయితే నువ్వు దాచిపెట్టావో దాన్ని స్వతంత్రించుకోవాలంటే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రేమ ఉప్పొంగదు, అది అమర్యాదగా మాట్లాడదు. అది అప్లై చేస్తే దేవుని ద్వారా పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామని గ్రహించాలి. కనుక దేవుని మాటలు ఉంటున్న ప్రియ బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఆయన ఎంతమంది బిడ్డలైతే ఇక్కడ అకామిడేషన్ తీసుకుంటున్నారో అంతమంది బిడ్డలకి నువ్వు దేవుని ప్రేమను పంచిపెట్టాలి అని వాక్యంలో ఉన్న రీతిగా ఇక నుంచి నా ప్రేమను పొందుకున్న నీవు అనేకులకు పరిచయం చేస్తావు కదా. అనేకులకు పరిచయం చేయడమే కాదు, వారిని క్రీస్తు యొక్క రాజ్యంలోకి హక్కుదారులుగా చేసే బాధ్యత దేవుడు మనకి కనుక దాన్ని కొనసాగించలాగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన తల్లి, ఉదయకాల సమయాన నీ సన్నిధికి నడిపించబడ్డ ఉదయం నేను లేచి ప్రభావం బట్టి మీకు స్తోత్రం. అందు నిమిత్తం ప్రభు మేము ప్రార్థిస్తున్నాం, పరలోకము ద్వారాలు తెరవబడును గాక. అటు శక్తి బలం మాకు అనుగ్రహించి మీరే మహిమ పొందుమని ఈ ఉదయకాల సమయమున ప్రభువా, ఆ ప్రేమ ఉప్పొంగదు, అది డంబములాడదు, అది కర్రోడు పట్టదని కొన్ని విలువైన మాటలు చెప్పావు. అటు విధంగా నేను కూడా ఉంటే ఒక సహాయము దయచేసి ఈ దినము వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. పనుల మీద ప్రయత్నాలకు సిద్ధపడుతున్న వారిని మీరే తోడుని నడిపించమని సమస్త మహిమ ఘనత మీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. కనుక ఈ మాటలు విన్న ప్రియ దేవుని బిడ్డ, ఆ ప్రేమను గురించి మనమైతే తెలుసుకున్నాం. మనం తెలియక ఎంతో మంది నశించిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నామని మనస్ఫూర్తిగా ప్రార్థనలు గడిపినప్పుడు దేవుడు దానికి కావాల్సిన ఆర్థిక సహాయం వైపు అడుగులు వేశాడు. అడుగులు వేయడమే కాదు, దేవుడు వాటిని అనేక భాషలో తర్జుమా అనుగ్రహించి దేవుడు వాటి ద్వారా తన నామాన్ని మహిమపరచుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ సహోదరుడు Praveen Velpula. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన దేవ, ఈ సాయంకాల సమయంలో ప్రభువా ఉదయకాల సమయంలోకి నడిపించబడ్డాము. అందరి బట్టి మీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ మాటలు వినక తను అధైర్యపడి కృంగిపోయి కుమిలిపోయిన స్థితిలో నిస్సత్తువ చేత నిలబడరో యేసు నామములో వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరే గృహంలో శాంతి సమాధానం నెమ్మదిగా ఉండుటకు ప్రభు సహాయాన్ని కోరు. దేవుని ఖచ్చితంగా దీవిస్తాడు. అట్టి కృప పరలోకం నుంచి మనందరికీ అనుగ్రహించును గాక. Calvary Good News for All Ministries have a blessed day తరపున నూతనమైన సిరీస్ ప్రారంభమైంది, God's word from Heaven. ఆ అంశాన్ని ధ్యానించిన ఉంటుండగా మీరు ఒకవేళ ఏమైనా సహాయం చేస్తే మీరే అందించి మిమ్మల్ని మీరు మహిమపరచుకోమని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కనుక ఎటువంటి విషయంలో బాధపడద్దు, భయపడద్దు. ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించు. దేవుడు నిన్ను గొప్ప కార్యాల వైపు నడిపించి మహిమపరుస్తాడు. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, జీవం కలిగిన యేసయ్య మీ బంగారు పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయం ఎంతమంది బిడ్డలైతే వాక్యాన్ని విని అప్లోడ్ చేయబోతున్నారో వారిని ప్రత్యేకంగా దర్శించండి. ఈ వాక్కును పంపి వారిని బాగు చేస్తాననే రీతిగా ఇదిగో నా వాక్యం వెల్లడవుతున్న కొద్దే నీలో ఉన్న అపవాది దుర్గంలో వాడి తంత్రములన్నీ రద్దు చేస్తూ మీ అందరికి పంచిపెట్టుచుండగా మీరే మహిమ పొందమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ఆత్మీయ స్నేహితుడు సహోదరుడు Praveen Velpula. Have a blessed day. God bless you. Shalom. Good evening.